నా పేరు భవానీ, మా ఊరు విజయవాడ. మేము ఉండేది వచ్చేసి కేదరాస్పేటలో ఉంటున్నామండి. నేను ర్యాపిడ్ డ్రైవర్ గా పనిచేస్తున్నానండి. మా కుటుంబంలో మేము ముగ్గురు ఉంటాం సార్. మా పాప, నేను, మా హస్బెండ్. మా హస్బెండ్ గారు ఏం పని చేయలేరు, తనకి పెరాసిస్ వచ్చి ఉంది. మా కుటుంబం ఆదాయం అంత ముందు చాలా ఇదిగా ఉండేది, కానీ ఇప్పుడు ఏంటంటే ఈ ర్యాపిడ్ వల్ల మాకు ఆదాయం వస్తుంది సార్. స్త్రీలు పురుషులు వాళ్లే నడపాలి, వీళ్ళు నడపాలని లేకుండా మేము కూడా ఎందుకు నడపకూడదు, డ్రైవర్లుగా మేము ఎందుకు ఉండకూడదు అని ముందుకు రావటం జరిగింది సార్. మాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇప్పుడు నేను ఇలా ఎంత హ్యాపీగా ఉన్నాము అని అంటే దానికి కారణం మన సీఎం గారు chandrababu naidu గారే సార్. ఆయన పరిపాలన చాలా బాగుంది. మాలాంటి మహిళలు ఇంట్లో ఉండి ఇబ్బందులు పడే మహిళలకి ఇలాంటి అవకాశాలు ఇచ్చి కల్పించి మాకు చాలా ఉపయోగంగా ఉంది సార్. మన సీఎం గారికి నా ధన్యవాదాలు సార్.